అంటే ఇన్ని రోజులైనా ఆయనని జనమంతా మర్చిపోయారు. మీరు మర్చిపోలేరు కదా! ఇంకా. ఇంకా రీజన్స్ ఏమైనా?
ఫ్రెండ్స్తో అంటూ ఉంటా, చనిపోయి డార్లింగ్, మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోకు అని అంటారు.
హ్మ్.
కానీ మర్చిపోలేకపోతున్నా.
హ్మ్.
ఎట్లా చేయాలి డార్లింగ్?
అప్పుడు చెప్తుండేవాడా? డైరెక్షన్ చేసేటప్పుడు ఈ సాంగ్ హిట్ అయితది. ఇది ఇట్లా చేద్దాం, అది ఎట్లా చేద్దాం అని ఏమైనా చెప్పేవాడా? ఎడిటింగ్ ఎలా రిలీజ్ చేద్దాం అని ఏమైనా చెప్పారా మీతోని?
ప్లానింగ్ చేసుకున్నాం కానీ ఇది కొంచెం ప్రాబ్లం అయ్యి కొంచెం ఇక డిలే అయింది అది.
హ్మ్. మరి దిలీప్ గారిది, రాజు గారిది ఎలా ఉంటుండే బాండింగ్?
వాళ్ళ బాండింగ్ కోసం చెప్తే అసలు ఇక
హ్మ్. లేదు లేదు. బాధపడకండి. ఏది జరిగినా మనం ముందుకైతే వెళ్ళిపోవాలి ఖచ్చితంగా. మనం బాధపడుతూ అక్కడే కూర్చుంటే పోయినోళ్ళతోని మనం పోలేము. ఉన్నోళ్ళతోని అట్లని చెప్పేసి కంటిన్యూ అవ్వలేము. కానీ ఆయన ఆల్రెడీ అది ఆహ్, ఆయన డైరెక్షన్ చేశాడు కాబట్టి ఆయన కోసమైనా స్పెషల్‌గా ఆయనకి డెడికేట్ చేయడానికైనా దాని అవుట్‌పుట్ మీరు స్ట్రాంగ్‌గా నిలబడి దాన్ని బయటికి తీసుకురావాల్సి ఉంటది ఖచ్చితంగా. ఆ బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే ఆయన మిమ్మల్నే హీరోగా పెట్టి తీశారు. పైగా మీరే ప్రొడ్యూసరు, ఆయన డైరెక్టర్ కాబట్టి. ఒకవేళ నిజంగా ఆయన ఉంటే ఇది ఏ విధంగా ఎళ్తుండేది ఒకవేళ?
ఈరోజు నేను అతను ఉంటే నేను ఈరోజు హైదరాబాద్లో ఉండు నేను ఇంట్లో ఉంటుంటే
హ్మ్. హ్మ్. అన్ని పనులు ఆయననే చూసుకుంటారు.
అన్ని అన్నీ ఏ టు జెడ్ అతనే చూసుకుంటుండే.
హ్మ్.
నా వచ్చిన నిన్నటి నుంచి వచ్చిన అసలు ఏం అర్థం అవ్వట్లేదు. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, ఎట్లా ప్రమోషన్ చేయాలి, అసలు నాకు మైండ్ పట్టట్లేదు అసలు.
హ్మ్.
స్టూడియోలో ఉన్నా, ఇప్పటి వరకు స్టూడియోలో ఉన్నా, అసలు ఏం అర్థం అవ్వట్లేదు. అన్న సూపర్ ఉందన్న ఫుటేజ్
హ్మ్.
గూగుల్ డ్రైవ్ ఇచ్చిండ్రు, అది చూసిండ్రు, ఇంకా The best ఉంది ఫుటేజ్, సూపర్ ఉంది, మస్తు సూపర్, అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు.
హ్మ్.
కానీ నాకు మైండ్ పట్టట్లే, నాకు లేడు కదా
హ్మ్. హ్మ్.
రాజు లేడు కదా అని అదొక్కటే మైండ్లో ఉంది.
వాళ్ళ పేరెంట్స్‌తో ఏమైనా మాట్లాడారా మళ్ళీ ఆ ఇష్యూ తర్వాత? వాళ్ళ ఇంటికెళ్ళడం గాని, వాళ్ళ పేరెంట్స్‌తో గాని?
లేదు, కాంటాక్ట్స్ లేవు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో ఎవరితో కాంటాక్ట్స్ లేవు నాకు.
అంటే దిలీప్ వాళ్ళతో కూడా మాట్లాడడం, వాళ్ళ పేరెంట్స్ గురించి మాట్లాడడం.
దిలీప్ వాళ్ళతో ఉన్నది ఉన్నది కొన్ని ఇన్ఫర్మేషన్ తీసుకున్నాలంటే ఈరోజు కలుస్తున్నాడు, తీసుకుంటాను.
హ్మ్. హ్మ్.
దిలీప్ ఈరోజు వచ్చి ఐదు గంటలకల్లా వస్తా అన్న, నువ్వు ఇక్కడనే ఉండు అని చెప్పాడు.
హ్మ్.
ఐదు గంటలకు వచ్చి కలుస్తా అని చెప్పాడు.
ఇంకా అంటే ఆల్రెడీ ఇష్యూ జరిగిపోయి అంతా ఎవరి సందాలో వాళ్ళు బతుకుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా మాకు చెప్పని విషయాలు ఆయన గురించి, చెప్పలేని విషయాలు, చెప్పలేకపోయిన విషయాలు, ఒకవేళ ఇది చెప్తే ఏమైపోతదో అనే సందర్భాలు, విషయాలు చాలా ఉంటాయి కదా!
నేను ఒక్కటి అడుగుతాను మీడియా వాళ్ళని అందరినీ, మిమ్మల్ని కానీ ఎవరిని కానీ, ఒక రికార్డింగ్ అనేది చాలామందికి పంపించా.
హ్మ్. ఆ! అడగండి.
ఆ అబ్బాయిని ఎందుకు ఇంటర్వ్యూ తీసుకోవట్లేరు. ఓకే. మేము ఇంటర్వ్యూ అంటే మాకు ఆన్ కెమెరా చెప్పట్లేదు. ఆఫ్ కెమెరా చెప్తున్నాడంటే, అంటే మీరు ప్రమోషన్ కోసం చేసుకుంటున్నారా? ఒక అబ్బాయికి గాని అట్లాంటి న్యాయం జరగాలని అస్సలు చూడట్లేదు. అసలు ఎవ్వరు చూడట్లేదు.
హ్మ్.
మాకు ప్రమోషన్ కావాలి, ఆహ్, వ్యూస్ పరంగా అది చూసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక్కరికి న్యాయం చేద్దామనేది ఎవ్వరు చూడట్లేదు ఇప్పుడు.
హ్మ్.
ఎందుకు చూస్తలేరు? అబ్బాయి చెప్తున్నాడు. ఆఫ్ కెమెరా చెప్తున్నాడు.
అవును. రికార్డింగ్ నాకు పంపించారది. హ్మ్.
ఆఫ్ కెమెరా చెప్తా అంటుండు.
హ్మ్.
నేను కెమెరా ముందు చెప్పను. ఆఫ్ కెమెరా ఎక్కడికైనా చెప్తా అంటుండు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఇంతో అంతో పలుకుబడి ఉంది. నేనైతే అన్న నేనైతే ఆఫ్ కెమెరా చెప్తా.
హ్మ్.
ఆన్ స్క్రీన్ అయితే నేను చెప్పను అని చెప్తున్నా.
హ్మ్. అదే ఎందుకంటే ఎవరి ఇబ్బంది వాళ్ళకుంటది మళ్ళీ.
హ్మ్.
హ్మ్.
చెప్పా అంటుండు. ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అసలు నాకు అర్థం అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు కాల్ చేసినా, ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు అని అని మీడియా వాళ్ళకి కాల్ చేశా. అన్న ఆఫ్ స్క్రీన్ చెప్తా అంటుండు కానీ ఆన్ స్క్రీన్ చెప్పను అంటున్నా.
హ్మ్.
అంటే మీరు ప్రమోషన్ కోసమే చూసుకుంటున్నారు కదా! ఒక అబ్బాయికి ఎట్లాంటి న్యాయం జరగాలని మీరు కొట్లాడట్లేదు కదా!
హ్మ్.
అని నేను అడిగాను.
యాక్చువల్‌గా కొన్ని ఛానెల్‌లు నిలబడ్డాయి. రాజు కోసం ఖచ్చితంగా కొన్ని ఛానెల్‌లు నిలబడ్డాయి. కొన్ని అమ్మాయి కోసం నిలబడ్డాయి.
నేను ఒకటి అడుగుతా, vedhaan media కాల్ చేసినాము.
హ్మ్. హ్మ్.
అంటే ఆఫ్ స్క్రీన్ చెప్తా అంటుండు. అంటే ఆఫ్ స్క్రీన్ ఏం న్యాయం చేయరా?
హ్మ్.
వేదాన్కు కాల్ చేసిన నేను.
హ్మ్.
ఆన్ స్క్రీన్ చెప్పను అంటుండు అన్నా అని అంటుండు.
ఏ ఏమని కాల్ చేసినారు వేదానికి?
అంటే అమ్మాయి కోసం నిలబడ్డాడు vedhaan.
హ్మ్.
అబ్బాయి కోసం నిలబడలేదు.
హ్మ్.
కొన్ని రిలీజ్ అయినాయి, మీరు కూడా చూడొచ్చు.
చూసినాం. చూసినాం.
ఆ చూసి నేను వేదానికి కాల్ చేసిన. ఏంది vedhaan అని అంటే, అన్న ఇది రిలీజ్ అయింది కూడా ఆడియో కూడా పెట్టిన.
హ్మ్.
పెడితే అన్న ఆన్ స్క్రీన్ చెప్ప చెప్పను అంటుండు, ఆఫ్ స్క్రీన్ చెప్తా అంటుండు. అంటే నార్మల్గా నిలబడొచ్చు కదా అన్న, ఆన్ స్క్రీన్ చెప్పినా అంటే నువ్వు ప్రమోషన్ కోసమే చూసుకుంటున్నావు.
హ్మ్. హ్మ్.
ఆన్ స్క్రీన్ చెప్పినావు అనుకో నువ్వు రిలీజ్ చేసుకుంటావు కదా, నీకు రీచ్ ఉంటుంది.
హ్మ్.
ఆఫ్ స్క్రీన్ చెప్పినప్పుడు ఎందుకు యాక్షన్ తీసుకోవంటే నేనేం చేయలేను అని అంటుండు.
హ్మ్.
సంతోష్ అన్నను గలీజ్ వర్డ్స్ వాడిండు. ఫస్ట్ సంతోష్ అన్న గడ్డం రాజు కోసం నిలబడ్డాడు, న్యాయపరంగా నిలబడ్డాడు, ఎటు కాకుండా న్యాయంగా నిలబడ్డాడు.
హ్మ్. హ్మ్.
అతన్ని బ్లేమ్ చేసిండు చాలా vedhaan.
ఓకే. హ్మ్.
ఎంతవరకు కరెక్ట్ చెప్పండి అది?
అంటే వీళ్ళ రెండు ఛానెల్సే కాకుండా ఇప్పుడు మా దాంట్లో మేము ఫోటో చేసినాం ఎగ్జాంపుల్‌కి.
ఆహా, నేను మేము చూసి మే మేము చూసింది అయితే నేను రెండు.
ఆహ్, కొన్ని ఛానెల్స్ కూడా ఎళ్ళినారు, అప్రోచ్ అయినారు. అందరూ ఏసినారు. అంటే ఆహ్ హ్మ్.
కానీ అబ్బాయిని ఎందుకు మరి ఆఫ్ స్క్రీన్ చెప్తా అంటున్నాడు కదా, ఎందుకు న్యాయంగా నిలబడట్లేదు?
ఏమో అది నాకు రికార్డింగ్ పంపించరని ఆ అబ్బాయి మళ్ళొచ్చి చెప్తా అన్నాడు అనేదైతే నాకు తెలీదు యాక్చువల్‌గా. బట్ మరి వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందనేది కూడా నాకు క్లారిటీ లేదు. ఇప్పుడు మీరు చెప్పే వరకు కూడా వీళ్ళ మధ్య ఇంత జరిగిందని చెప్పేసి కూడా. సో, దీన్ని బట్టి మీరేమనుకుంటున్నారు జనరల్‌గా? ఏం చెప్పాలనుకుంటున్నారు?
అమ్మాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ భూమి మీద ఉండొద్దు, కరెక్ట్ అమ్మాయి కాదు.
హ్మ్. హ్మ్.
అది నేను ఒకటే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉంటే జైల్లో, ఉంటే భూమిలో.
ఇప్పుడు హ్మ్. అంటే ఇప్పుడాయన ఉంటే ఏదైనా ఫైట్ చేస్తే మనకేదన్నా అయ్యేదేమో గానీ, ఇప్పుడు అసలు మనిషే లేనప్పుడు ఇంక మనం ఏం ఫైట్ చేస్తాం చెప్పండి? అంటే అసలు కేస్ పెట్టిర్రా? లేకపోతే దాని తర్వాత ఏమైనా జరిగిందా? వాళ్ళ ఎవరు స్ రాజు తరపున ఎవరు స్టాండ్ తీసుకున్నారు అనే విషయాలు కూడా మాకు క్లారిటీ రావట్లేదు యాక్చువల్‌గా. ఎవరు చెప్పడానికి ముందుకు కూడా రావట్లేదు. అసలు వీళ్ళ మీద కేస్ అయిందా? లేదంటే వీళ్ళే అపోనెంట్‌లా పెట్టినారా?
కేసు పెట్టిన కేసు అయింది ఆల్రెడీ, కానీ అరెస్ట్ మాత్రం చేయలేదు.
ఆ!
అది ఎందుకు చేయట్లేదు అనేది ఇంకా కూడా మాకు క్లారిటీ లేదు, మాకు కూడా క్లారిటీ లేదు.
హ్మ్.